BP, diabetic, kidney, liver, cancer లాంటి సమస్యలతో బాధపడుతున్నారా? అయితే ప్రముఖ clinical metal toxicologist doctor Praveen సక్సేనాని సంప్రదించండి.
ఫస్ట్లీ ఆడియన్స్ అందరికీ చాలా thanks అండి. అంటే నేను ఏదో హౌస్ఫుల్ అయిపోయింది, ఫుల్ వచ్చేసారు మా పబ్లిక్ అని చెప్పట్లేదు. ఆ వచ్చిన కొంతమంది ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ మాకు మా ఏవిటీ పేజ్కి మెసేజ్ చేస్తున్నారు, సినిమా చాలా బాగుంది, చాలా అసలు ఆ డ్రామా కానీ ఆ ఎమోషన్ కానీ చాలా బాగుంది అని మాట్లాడుతుంటే మాకు చాలా ఆనందం వేసింది ఈవినింగ్. అప్పుడే మా ప్రొడ్యూసర్ అన్నాడు అనమాట, ఒక చిన్న thank meet పెడదాం బ్రో మన ఆడియన్స్కి, మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇంత రెస్పాన్స్ వస్తుంది కదా, ఒక చిన్న thank meet పెడదాము ఆడియన్స్కి చెప్దాము అని అంటే, అందుకే నేను నైటే చాలా ఫాస్ట్గా చేస్తే సురేష్ అన్న గారి మీటింగ్ అరేంజ్ చేశారు. I really want thank each and every one who supporting our film, and I'm sure ఇవాళ ఈవినింగ్ రేపు కూడా ఇలానే రెస్పాన్స్ ఉంటుందని అనుకుంటున్నాను. Thank you so much.
Thank you, thank you so much అండి. చూసి అప్లాస్ చేసి చాలా మందికి నచ్చింది సినిమా. మా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ చెప్పినట్టు అంత ఫుల్ షోస్ అని కాకుండా నిండిన 60-70% ఫిల్ అవుతుంది థియేటర్స్ అంతా. బాగానే నిన్న సాయంత్రం అయితే బాగానే అప్లాస్ వచ్చింది. Thank you so much for that. అందరూ రండి, అందరూ చూడండి థియేటర్లో, అందరూ చూసి మనల్ని ఇంకా ఎంకరేజ్ చేస్తే ఇంకా మంచి మంచి కాన్సెప్ట్తో రావాలనుకుంటున్నాం. కానీ దాంతోపాటు డబ్బులు కూడా కావాలి కదా. మీరే వచ్చి థియేటర్లో చూసి మనల్ని ఆశీర్వదిస్తే చాలా బాగుంటుందని కోరుకుంటున్నాం.
9th evening triple ఏరో ప్రీమియర్ వేసాం అనమాట ఒక 300 మెంబర్స్కి. ఫస్ట్ హాఫ్ అయిపోయింది, సెకండ్ హాఫ్ అయిపోయాక అంటే it was beautiful, like we got a standing ovation. అంటే అందరం చాలా ఎమోషనల్ అయిపోయాము. The response was amazing. I know చిన్న సినిమా ఫస్ట్ డే 10th release అయింది, బట్ మెల్లిగా పిక్ అవుతుంది. ఈవెన్ థియేటర్స్ are కొంచెం లిమిటెడ్. I really hope ఇంకా ఎంకరేజ్ చేస్తే మీరు ఇవాళ Saturday, Sunday, Monday please take your time, experience this beautiful film in your nearest theatres. 2 hours 14 minutes. మీకు అసలు సెకండ్ హాఫ్ అయితే అసలు మీకు అసలు టైమే తెలియదు, వెళ్ళిపోతుంది అది. నిన్న నైట్ కూడా నా ఫేవరెట్ డైరెక్టర్స్ కొంతమంది చూసారు సినిమా, చాలా అప్రిషియేట్ చేశారు. I really hope Saturday Sunday ఇంకా పెరుగుతాయని అనుకుంటున్నాను.
మన మొహాలు కొంచెం ఇలా సీరియస్గా ఉందని ఏమనుకోకండి, నైట్ అంతా నిద్ర లేదు అందుకే ఇలా ఉన్నాం అంతే, ఇంకేం లేదు. సో వాళ్ళు అన్నట్టే లైక్ నిన్న నుంచి మెసేజెస్ అయితే వస్తున్నాయి, దాంట్లో కొంచెం ఎక్కువ తిడుతున్నారు, ఎందుకంటే సినిమా బాగాలేదని కాదు, మనం ఎక్కువ స్క్రీన్స్ ఇవ్వట్లేదని. So I hope our screens increases. జనాలు థియేటర్కి వచ్చే మీరు థియేటర్కి వచ్చి ఫిలిం చూడడానికి మొదలు పెడితే ఆబ్వియస్లీ ఆటోమేటిక్లీ స్క్రీన్స్ ఇంక్రీజ్ అయిపోతాయి, అది మన కంట్రోల్లో లేదు. So obviously please come and watch our film in theatres. 9th obviously ప్రీమియర్లో మనకు చాలామంది మనం పిలుస్తాము, మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వస్తారు. అక్కడ ఆబ్వియస్లీ కొంచెం అప్రిసియేషన్ ఎక్కువగానే ఉంటుంది. మీరు చాలా సినిమాలు నెట్ఫ్లిక్స్లో చూస్తూ ఉంటారు, లేదా మూవీలో చాలా ప్లాట్ఫామ్స్ ఉంది, అక్కడంతా కొరియన్ సినిమా, ఇంటర్నేషనల్ సినిమా చూస్తూనే ఉంటారు, మన మలయాళం సినిమా, తమిళ సినిమా, చాలా సినిమాలు చూస్తూనే ఉంటారు అండ్ అప్రిషియేట్ చేస్తూనే ఉంటారు. సో మీరందరూ లైక్ కాలేజ్ స్టూడెంట్స్, మీరందరూ ఒకసారి ఒకసారి ట్రై చూడండి. ఏం మీరు ఒకసారి చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది. ఇంకా అర్థం కాకపోతే మీరు నాకు మెసేజ్ చేయొచ్చు. I hope everybody come to theatres. And ఇప్పటికైతే మనకు లైక్ స్లోలీ అన్నీ ఇంక్రీజ్ అవుతుంది. సో మేబీ ఇంకో 2 డేస్లో I think we will see housefull shows better. So thank you so much, thank you so much for all the reviewers and for all the people who have supported us. Thank you so much.
Abhishek, Ajay, Vinay, Mohan, నాతో యాక్ట్ చేసిన యాక్టర్స్, యూనిట్, క్రూ అందరూ ఇది ఫస్ట్ సినిమా అని నేను నమ్మలేకపోతున్నాను. They have done such a professional job. చాలా బాగుంది. First I'd like to thank my own team. Thank you so much for this opportunity, and then thank you so much for the support. ఈ సినిమా అందరూ కన్ఫ్యూజింగ్, కాంప్లికేటెడ్ ఇవన్నీ అంటున్నారు. ఏం లేదండి, it's a very straight film. మీరు వచ్చి కూర్చొని హ్యాపీగా చూస్తే ఎంజాయ్ చేస్తారు. మెల్లి మెల్లిగా, I know these are the times people are not coming to theatres, but మన షో కోసం స్టార్ట్ అయింది నిన్న విని I'm very happy. I'm sure ఇలా పెరుగుతూ ఉంటుంది. మీ సపోర్ట్ ఉంది. Please come to the theatres and help this lovely young team succeed. Thank you.
మేమేదో పెద్ద గొప్ప సినిమా చేసేసామని చెప్పట్లేదు, బట్ డెఫినెట్లీ చాలా హానెస్ట్ అటెంప్ట్ చేసాం తెలుగులో. చాలామంది అన్నారు లైక్ మీరు ఈ సినిమా మేబీ మలయాళంలో చేసి డబ్ చేస్తే చాలామంది చూస్తారు, అట్లానే చూస్తారు, ఇక్కడ ఎలా చేస్తే చూడరు, అది ఇది అని అన్నారు. బట్ ఆ మాటలన్నీ పక్కన పెట్టి లైక్ మేము నమ్మాము డెఫినెట్లీ చూస్తారని. మా వాళ్ళు చెప్పినట్టు నిన్న నైట్ నిజంగా కొంచెం మాకు మళ్ళీ we got hope. కొంచెం భయం వేసింది నిన్న మార్నింగ్ మధ్యాహ్నం గట్ట, అదే వస్తారు రోజు జనాలు అన్నట్టు. బట్ నైట్కి అయితే చాలా పికప్ అయింది. ఈ రోజు రేపు కూడా సినిమా మంచి పికప్ అవుతుంది అనుకుంటున్నాము. మమ్మల్ని మేము ఎలా పుష్ చేసుకోవాలో మాకు తెలియట్లేదు, but really we gave our best. Please come to the theatres. Definitely మీకు మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. మీ ఫ్యామిలీతో రావచ్చు. కంప్లీట్ ఫ్యామిలీ చూడదగ్గ మూవీ ఇది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.